నువ్వుల రొట్టె కోసం కొంచెం పిండి తీసుకున్నాం. ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత కొంచెం పిండి వేసుకొని కొంచెం నూగులు, మా నాన్నమ్మ ఇలాగనే వేసుకునేది కింద నూగులు. కాకపోతే కట్టెల పైన చేసేది వాళ్ళకు ఇట్లా పొట్టి పిండి వేసుకుంటా రొట్టె పెద్దగా చేసుకోవాలి. ఇట్లా పెద్దగా కొట్టుకుంటా ఇలా పెద్దగా కొట్టిన తర్వాత ఇలా నూగులు కింది భాగం నూగులు వేసుకొని కొట్టుకోవాలి. తర్వాత ఇట్లా పై భాగం వేసుకొని ఇట్లా గట్టిగా ఒత్తేసేయాలి. నూగులు రాలిపోకుండా ఉంటాయి. మనము చేతి మీద వేసుకుంటుంటే రొట్టె అటు ఇటు పడిపోతే రొట్టె వేస్ట్ అవుతుంది. వేసుకున్నాం అనుకో రొట్టె నీట్గా వస్తుంది. ఇలా నీట్గా ఒక బట్టతోని నీళ్ళు చల్లుకోవాలి. నీట్గా రొట్టె వచ్చేసి ఇప్పుడు ఇలా వేసుకొని ఇట్లా నీట్గా కాల్చుకోవాలి. రొట్టె రెడీ.
నువ్వుల రొట్టెలకు chikkudukaya curry. ఇది ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. దాంట్లో కావాల్సిన పదార్థాలు జీలకర్ర, నూనె, నువ్వుల పిండి, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు, దాంట్లకు గరం మసాలా, కారము, ఉప్పు. మేము రాళ్ళ ఉప్పే వాడతాం కూరలలకు. ఇవి నూనె, కొన్ని జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ పేస్టు. ఇది బాగా నీరు ఇంకే వరకు నూనెలో మగ్గాలి. ఒక చెంచా పసుపు, ఆ తర్వాత ఒక కప్పు టమాటా, ఆ తర్వాత మనకు సరిపడా ఉప్పు, రాళ్ళుప్పు.
తర్వాత మనం ఇప్పుడు కారం తగినంత మనము తినే విధానము బట్టి కారం వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత మనం అప్పుడు చిక్కుడుకాయ ఇందులో వేసుకోవాలి. వాటర్ ఎందుకు వేస్తున్నా అంటే నువ్వుల పిండి వేస్తా కనుక అది దగ్గరికి అవుతుంది, అందుకు కొన్ని వాటర్ దీంట్లో వేసుకోవాలి. ఉడికిన దాంట్లో చిక్కుడుకాయ వేసుకోవాలి. చిక్కుడుకాయ వేసి మంచిగా కలిపి ఆ తర్వాత నువ్వు పిండి వేసుకోవాలి. కొంచెం ఉన్నాక నువ్వు పిండి వేయాలి. మనం ఇప్పుడు నువ్వుల పిండి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. సంక్రాంతి కర్రీ chikkudukaya curry. ఆ తర్వాత కొంచెము కొత్తిమీర, కొంచెము కరివేపాకు, కొంచెం గరం మసాలా. చిక్కుడుకాయ కూర రెడీ. మేము ఈరోజు భోగి పండుగ కాబట్టి మేము సద్ద రొట్టెలు చిక్కుడుకాయ కూర చేసుకున్నాము. మీరు కూడా చేసుకొని తిని చూసి మాకు కామెంట్లో ఎలా ఉందో చూసి చెప్పండి. సూపర్ ఉంది మమ్మీ, సద్ద రొట్టెలు చిక్కుడుకాయ కూర సూపర్ ఉంది. చేసి షేర్ చేసి నా వీడియోలు అందరూ చూసి లైక్ కొట్టండి.